ఆంధ్రరాష్ట్ర సాధన కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసిన పొట్టి శ్రీరాములు పంతొమ్మిది వందల ఒకటి మార్చి పదహారున జన్మించారు. పొట్టి శ్రీరాములు పూర్వపు మద్రాసు రాష్ట్రంలో నేటి ఆంధ్రప్రదేశ్లో భాగమైన నెల్లూరు జిల్లాలో గురువయ్య మరియు మహాలక్ష్మమ్మ దంపతులకు జన్మించారు. అతను చెన్నైలో పాఠశాల విద్యను అభ్యసించాడు మరియు తర్వాత ముంబైలో ఇంజనీరింగ్ చదివాడు. కొంతకాలం అతను గ్రేట్ ఇండియన్ పెనిన్సులర్ రైల్వేలో పనిచేశాడు. అతనికి ఇరవై ఐదు సంవత్సరాల వయసులో భార్య మరణించిన తర్వాత అతను మహాత్మా గాంధీ సబర్మతి ఆశ్రమంలో చేరాడు. మహాత్మా గాంధీ ఆయన గురించి ఇలా వ్యాఖ్యానించి వ్యాఖ్యానించారు: నాకు శ్రీరాములు లాంటి పదకొండు మంది అనుచరులు ఉంటే ఒక సంవత్సరంలో నేను బ్రిటిష్ పాలన నుండి స్వేచ్ఛను పొందుతాను. ఈయన పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదిన ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం నిరాహార దీక్ష ప్రారంభించారు. ఈ నిరాహార ఈ నిరాహార దీక్ష సమయంలో అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకు హామీ ఇచ్చారు. కానీ అధికారిక ప్రకటన లేకపోవడంతో శ్రీరాములు తన నిరాహార దీక్షను కొనసాగించారు. ఆంధ్ర ప్రాంతంలో ఆందోళనలు కొనసాగాయి మరియు శ్రీరాములు నిరాహార దీక్ష ప్రజా అశాంతిని కొన సృష్టించింది. చివరకు దాదాపు యాభై ఎనిమిది రోజుల పాటు నిరాహార దీక్ష చేసిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ ఒక పదిహేనున ఆయన మరణించారు. దీని ఫలితంగా ఆంధ్రాలోని అనేక ప్రాంతాల్లో అల్లర్లు, హింస చెలరేగాయి. పోలీసులు జరిపిన కాల్పుల్లో కొంతమంది మరణించారు. నిరసనలు మరో నాలుగు రోజులు కొనసాగాయి మరియు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన నెహ్రూ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని తన నిర్ణయాన్ని ప్రకటించారు. దీని ప్రకారం అక్టోబర్ ఒకటి పంతొమ్మిది వందల యాభై మూడున కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. తర్వాత రాష్ట్రాల పునర్వ్యవస్థ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని హైదరాబాద్లో విలీనం చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఆయన మరణం భాషా ప్రాతిపదికన రాష్ట్ర ఏర్పాటుకు ప్రభుత్వాన్ని ప్రేరేపించింది. ఇంకా అనేక రాష్ట్రాలు భాషాపరంగా ఏర్పడ్డాయి. హైదరాబాద్లోని కన్నడ మరియు మరాఠీ మాట్లాడే ప్రాంతాలు వరుసగా మైసూర్ రాష్ట్రం మరియు బొంబాయి రాష్ట్రంతో విలీనం చేయబడ్డాయి. తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ రెండు ప్రత్యేక రాష్ట్రాలుగా విభజింపబడింది. అవి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ. శ్రీరాములు మరణించిన ఇంటిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంరక్షిస్తుంది. ఆంధ్ర రాష్ట్రం కోసం ఆయన చేసిన త్యాగానికి గుర్తుగా ఆయనకు అమరజీవి అనే బిరుదు లభించింది.